Singareni యాజమాన్యము కార్మికుల మధ్య చిచ్చు పెట్టడానికి, కార్మికుల హక్కులు, యూనియన్ హక్కులు కాలరాయటానికి కోల్ ఇండియాలో లేనటువంటి ఎన్నికలను సింగరేణిలో తీసుకొచ్చి పెట్టింది. సరే, తీసుకొచ్చి పెట్టింది సంతోషము. As per central code of discipline ప్రకారము సింగరేణిలో ఒక కోడ్ ఏర్పాటు చేశారు, దాని ప్రకారం ఎన్నికలు నిర్వహించాలి. కానీ ఎన్నికలు నిర్వహించడంలోనే తాత్సారం చేయటము, సంవత్సరాల తరబడి ఆలస్యం చేయటము, ఎన్నికలు నిర్వహించటము, ఎన్నికలు నిర్వహించిన తర్వాత ఎన్నికల గుర్తింపు పత్రం ఇవ్వటం కూడా ఆలస్యం చేయటము, ఇదంతా కార్మికులను, కార్మికుల హక్కులను చర్చకు రాకుండా చేయటము, ఇట్లా మేజర్గా ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టకుండా యూనియన్లని పనిచేయకుండా యూనియన్లు నిర్వీర్యం చేయటం, మేనేజ్మెంట్ తన ఇష్టారాజ్యంగా వ్యవహరించడానికి ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని కార్మిక సంఘాలు, కార్మికులందరూ కూడా ఖండించాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ముందుగా కోరుతా ఉన్నాం. సింగరేణిలో ఏడో దఫా ఎన్నికలు జరిగి దాదాపు ఎనిమిది నెలలు కావస్తా ఉంది. ఎప్పుడైనా ఇంత ఆలస్యము చేయలే చేయనటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకు ఇంత తాత్సారం చేస్తూ ఉంది? దానికి మేనేజ్మెంట్ పూర్తి బాధ్యత వహించాలి. ఎన్నికలు నిర్వహించగానే ఎవరికి మెజార్టీ వస్తే వాళ్ళకి ప్రాతినిధ్యంగా గుర్తింపు పత్రం ఇవ్వాలి as per code of discipline ప్రకారం. కానీ ఇక్కడ ఒక కుట్ర జరుగుతూ ఉంది. మేనేజ్మెంటు, గెలిచిన సంఘం అని చెప్పేసేటువంటి యూనియన్ కలిసి ఒక సెంట్రల్ కోడ్లో ఉన్నటువంటి కోడ్ ప్రకారం గుర్తింపు పత్రం తీసుకోకుండా, ఇది గతంలో దీని మీద చాలా చర్చ కూడా జరిగింది. ఎన్నికల ముందే కూడా మీటింగ్ పెట్టి డిప్యూటీ సిఎల్సి అన్ని యూనియన్ల అభిప్రాయం తీసుకొని సెంట్రల్ లేబర్ కమిషన్కి పంపించాడు. సిఎల్సి కూడా క్లియర్గా సెంట్రల్ కోడ్లో ఏదైతే ఉందో రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి క్లియర్గా డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతనే డిప్యూటీ సిఎల్సి అన్ని యూనియన్ని హైదరాబాద్లో కూర్చోబెట్టి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నామని చెప్పేసి ఏడో దఫా ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికలు నిర్వహించిన ఎనిమిది నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు గుర్తింపు పత్రం ఇవ్వకటం ఇవ్వకుండా ఇప్పుడు ఏఐటీసీ గెలిచి మెజార్టీ ఓట్లు వచ్చినటువంటి ఏఐటీసీ ఈ యొక్క మేనేజ్మెంట్కి ప్లస్ ఈ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి ఒక లెటర్ పెట్టారు. ఏమంటే ఈ రెండు సంవత్సరాలు కాదు, నాలుగు సంవత్సరాలకు ఒకసారి గుర్తింపు పత్రం ఇవ్వాలని చెప్పేసి పెడితే దీన్ని సిఐటి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీని మీద అన్ని యూనియన్ల అభిప్రాయం తీసుకున్నాం. ఇప్పటికే పదిహేను సంఘాలలో పన్నెండు సంఘాలు కూడా సిఐటి ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ని సంతకాలు చేసి సిఐటికి మళ్ళీ తిరిగి పన్నెండు సంఘాల సంతకాలు రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలి, గుర్తింపు పత్రం కూడా రెండు సంవత్సరాలకే ఇవ్వాలని, అట్లాగే గుర్తింపు పత్రం ఇచ్చేంత వరకు అన్ని సంఘాలను సమానంగా చూడాలని చెప్పేసి కూడా ఇచ్చినటువంటి లెటర్స్ ని సిఐటి మొత్తం అన్ని క్రోడీకరించి ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సిఎల్సి గారికి, సిఎల్సికి, అట్లాగే మేనేజ్మెంట్ కి, సిఎండ్ఎండి గారికి అందరికి కూడా లెటర్స్ పంపించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికల గుర్తింపు ఇవ్వకుండా ఇంకా తాత్సారం చేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మేనేజ్మెంట్ వెంటనే రెండు సంవత్సరాలకు ఒకసారి గుర్తింపు పత్రం ఇస్తూ ఈ యొక్క స్ట్రక్చరల్ సమావేశాలు కానీ కార్మికుల సమస్యల మీద వెంటనే కూర్చోబెట్టి చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఏఐటీగా కోరుతా ఉన్నాం. ఏఐటీసీ కూడా అర్థం చేసుకోవాలి, రెండు సంవత్సరాలకు ఒకసారి గుర్తింపు పత్రం అయిందని ముందే నిర్ణయం అయిన తర్వాత ఇప్పుడు నాలుగు సంవత్సరాలు కోరటం అనేది సరైన పద్ధతి కాదు. దీన్ని కార్మికులు కూడా అర్థం చేసుకోవాలి. రెండు సంవత్సరాలకు ఒకసారి గుర్తింపు పత్రం చట్ట ప్రకారం ఆ ఉన్నటువంటి దాన్ని దీనికి విరుద్ధంగా మేనేజ్మెంట్ ఏఐటీసీ కలిసి దీన్ని తాత్సారం చేయటం కరెక్ట్ పద్ధతి కాదు. కార్మికులు అర్థం చేసుకోవాలి. రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు ఉంటే గెలిచిన సంఘం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి ఆస్కారం ఉంటుంది. రెండు సంవత్సరాల్లో మంచిగా పనిచేస్తే అదే యూనియన్ గెలిపించుకోవచ్చు, లేకపోతే ఇంకో యూనియన్ గెలిపించుకునే రైటు కార్మికులకి ఉండాలనే దృక్పథంతోనే సిఐటియుగా కోరుతా ఉన్నాం. కాబట్టి కార్మికులు కూడా అర్థం చేసుకొని రెండు సంవత్సరాలకి ఏదైతే సెంట్రల్ కోడ్ సిఎల్సి ఇచ్చినటువంటి, డిప్యూటీ సిఎల్సి ఇచ్చినటువంటి నిర్ణయాన్ని అనుగుణంగా రెండు సంవత్సరాలకు ఒకసారి గుర్తింపు పత్రం ఇవ్వాలని మేనేజ్మెంట్ ని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇక్కడ ఈ గుర్తింపు పత్రం ఇవ్వకుండా మేనేజ్మెంట్ అనేక అక్రమ మార్గంలో అనేక అఫీషియల్ మీటింగ్స్ కూడా నిర్వహిస్తా ఉంది. అది సిపిఆర్ఎంఎస్ మీటింగ్ కావచ్చు, గెలిచిన సంఘంతో నిర్వహించింది. అట్లాగే ట్రైపార్టైట్ సేఫ్టీ కమిటీ సమావేశం గెలిచిన సంఘం ప్రాతినిధ్య సంఘాలతో నిర్వహించింది. అది కాకుండా మొత్తం సింగరేణి మొత్తంలో ఉన్నటువంటి ఈ గెలిచిన ప్రాతినిధ్య సంఘాలతోని ఈ యొక్క సేఫ్టీ కమిటీలు కూడా సిఎండ్ఎండి గారు నిర్వహించారు. ఇట్లా అఫీషియల్ మీటింగ్స్ కూడా గుర్తింపు పత్రం ఇవ్వకుండా నిర్వహించడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చేసి అన్ని అఫీషియల్ కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. అందుకనే ఇప్పటికైనా మేనేజ్మెంట్ ఈ యొక్క తాత్సారం చేయకుండా వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చేసి ఈ యొక్క, ఎందుకంటే గుర్తింపు పత్రం ఇచ్చిన కాడి నుంచి రెండు సంవత్సరాలు అని చెప్పేసి ఆ కాల పరిమితి ఉంటుందని చెప్పేసి ఇస్తారు. అందుకని దీనివల్ల కూడా కార్మికులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి వెంటనే గుర్తింపు పత్రం ఇవ్వాలి, స్ట్రక్చరల్ సమావేశం ఏర్పాటు చేయాలి. అనేక ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి అన్ని డిమాండ్ పరిష్కారం కోసం అటు మేనేజ్మెంట్ ఇటు గెలిచిన సంఘాలు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతాం.